తేదీ ఫిబ్రవరి 19, 2025. వారం బుధవారం. తిథి షష్ఠి ఉదయం 7:32 వరకు. నక్షత్రం స్వాతి నక్షత్రం ఉదయం 10:39 వరకు. వర్జం సాయంత్రం 4:55 నుండి 6:42 వరకు. దుర్ముహూర్తం ఉదయం 11:58 నుండి 12:44 వరకు. శుభ సమయం ఉదయం 9:40 నుండి 10:30 వరకు మరియు సాయంత్రం 5 గంటల నుండి 6 గంటల వరకు. రాశి ఫలాలు. మేషరాశి. వృత్తి వ్యాపారాలు విస్తరిస్తారు. ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి. నూతన ప్రయత్నాల్లో పురోగతి సాధిస్తారు. ఆర్థిక వ్యవహారాలు అనుకూలంగా సాగుతాయి. మేషరాశివారు నరదృష్టి నరఘోష నివారణ కొరకు నాగబంధాన్ని ఉపయోగించడం, గోసేవ చేయడం శుభదాయకం. Vrushaba Rasi. పారిశ్రామిక రంగాల్లోని వారికి విదేశీ పర్యటనల సూచనలు ఉన్నాయి. ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. వివాదాలకు, కోపతాపాలకు దూరంగా ఉండడం అన్ని విధాలా మంచిది. వృషభ రాశివారు నాగసింధూరాన్ని ధరించడం, శ్రీ గణేశ భుజంగస్తుతిని పఠించడం శ్రేయస్కరం. Mithuna Rasi. చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. సంతానం నుండి కొంత ధనం లాభం పొందుతారు. నూతన విద్యలపై ఆసక్తి చూపుతారు. రుణ బాధల నుండి విముక్తులవుతారు. మిథున రాశివారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, శ్రీ వల్లభేష కరావలంబ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Karkataka Rasi. ఇంటా బయట అనుకూలంగా ఉంటుంది. కొత్త కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. గృహ నిర్మాణ ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి. ప్రముఖుల నుండి కీలక సమాచారం అందుకుంటారు. కర్కాటక రాశివారు త్రిశూల్ని ఉపయోగించడం, ఇష్టదేవత ఆలయ సందర్శనం చేయడం శుభదాయకం. Simha Rasi. మీ ప్రతిభకు తగిన గుర్తింపు లభిస్తుంది. ఇతరుల విషయాల్లో జోక్యం తగదు. నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. బంధువులను కలిసి ఆనందంగా గడుపుతారు. సంఘంలో గౌరవం పొందుతారు. సింహరాశివారు అరటినార వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ మహాగణపతి స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Kanya Rasi. ఆర్థిక వ్యవహారాల్లో పురోభివృద్ధి సాధిస్తారు. రుణబాధల నుండి బయటపడతారు. అందరిలోనూ ప్రత్యేకమైన గుర్తింపు పొందుతారు. అనుకోని అవకాశాలు లభిస్తాయి. వాటిని సద్వినియోగం చేసుకోండి. కన్యా రాశివారు తెల్ల జిల్లేడు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ గణేశ పంచరత్న స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Tula Rasi. భూముల క్రయ విక్రయాల్లో లాభాలు పొందుతారు. కుటుంబ సమస్యలు ఎదురైనా అధిగమిస్తారు. సంతానం సాంకేతికపరమైన విద్యా అవకాశాలు పొందుతారు. శ్రమ అనంతరం కాంట్రాక్టులు దక్కుతాయి. తులారాశివారు నవగ్రహ వత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Vruschika Rasi.
ఆర్థికపరమైన వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. రాజకీయ, కళారంగాల వారికి పదవీ యోగాలు ఉంటాయి. కుటుంబ సమస్యలు కొంతమేర ఇబ్బంది పెడతాయి. వృశ్చిక రాశివారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ గణేశాష్టకాన్ని పఠించడం శుభదాయకం. Dhanussu Rasi. అప్రయత్న కార్యసిద్ధి. ఎంతో కాలంగా ఊరిస్తున్న ఒక అవకాశం దగ్గరకు వచ్చి ఆశ్చర్యపోతారు. రుణబాధలు తొలగుతాయి. ప్రభుత్వ పరంగా, వ్యక్తుల పరంగా రావాల్సిన ప్రయోజనాలు దక్కుతాయి. ధనుస్సు రాశివారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, శ్రీ గణపతి మంగళాష్టకాన్ని పఠించడం శుభదాయకం. Makara Rasi. రుణబాధలు తొలగుతాయి. వివాహ, ఉద్యోగ యత్నాలు అనుకూలిస్తాయి. నూతన ఉత్సాహంతో పనులు సకాలంలో పూర్తి చేస్తారు. ఆర్థిక పరిస్థితి సంతృప్తికరంగా ఉంటుంది. మకర రాశివారు ఆరావళి కుంకుమను ఉపయోగించడం, శ్రీ గణపతి స్తవాన్ని పఠించడం శుభదాయకం. Kumba Rasi. సంతానానికి నూతన ఉద్యోగ అవకాశాలు కలిసి వస్తాయి. రుణాలు తీరి ఉపశమనం పొందుతారు. కీలక నిర్ణయాల్లో మీ సొంత ఆలోచనలు మీకు మేలు కలిగిస్తాయి. కుంభరాశివారు తెల్ల జిల్లేడు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ గణనాయకాష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. Meena Rasi. దూర ప్రాంతాల నుండి వచ్చిన సమాచారం మీ ఆనందానికి కారణమవుతుంది. ఆర్థికపరమైన వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. శుభకార్యాలు ఘనంగా చేస్తారు. Meena Rasi వారు శ్రీలక్ష్మీ చందనాన్ని ఉపయోగించడం, శ్రీ గణపతి స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం.
ePooja store.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్.ఇన్లో. One stop for all puja needs.